ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటాన్ని పొందుదురు. చూసారా? ప్రధాన కాపరిని యేసుక్రీస్తు వచ్చినప్పుడు వాడబారని మహిమ కిరీటాన్ని పొందుకుంటారు. కాపరులకు మహిమ కిరీటం దేవుడిస్తాడు. మరి విశ్వాసులకు వారు నమ్మకంగా ఉంటే, సేవకునికి నమ్మకంగా ఉంటే అనేకమైన బహుమానాలు ఇహమందు పరమందు కూడా దేవుడు ఇస్తాడు. ఒక కాపరి యొక్క ముఖ్య అంశాల గురించి నేను కొన్ని విషయాలు చెప్తాను. కాపరి అంటే పాస్టర్ గారు. పాస్టర్ గారు చేసే కార్యక్రమాలు, ఆయనకున్నటువంటి లక్షణాలు చెప్తాను త్వరగా. మొదటిది, కాపరి మందకు మాదిరి. దేవుని మందకు కాపరి. బైబిల్లో పాస్టర్ను తరచుగా గొర్రెల కాపరితో పోలుస్తారు. ఆయన బాధ్యత మందను అంటే సంఘాన్ని కాయటం, సంఘాన్ని సంరక్షించటం, సంఘాన్ని నడిపించటం. గొర్రెల కాపరి గొర్రెలను మేపుతాడు, నీళ్లు పెడతాడు, పచ్చిక ఉన్న చోట తీసుకెళ్తాడు. అవి మాట వినకపోతే తన చేతులున్న కర్రతోటి వాటిని శిక్షిస్తాడు. విశ్వాసులు గొర్రెలకు సాదృశ్యం. కాపరి అయినా పాస్టర్ గారి బాధ్యత కూడా అదే. ప్రేమిస్తాడు, శిక్షిస్తాడు. ప్రేమించినప్పుడు సంతోషపడటం, శిక్షించినప్పుడు దుఃఖంగా ఉండటం అది మనుషులకు సరైనటువంటి నైజం కాదని తెలియజేస్తున్నాను. ఒక వాక్యం చదువుతాము. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు. గత ఆదివారం కూడా ఈ వచనాన్ని చదివాం. మీ మధ్యనున్న పెద్దలను అనగా నేను కూడా పెద్దవాడని, క్రీస్తు శ్రమలలో పాలివాడను, బయలుపరచబడు మహిమలో పాలివాడనైన నేను హెచ్చరించినది ఏమనగా, మీ మధ్యనున్న దేవుని మందను కాయుడి అన్నాడు. కాయాలి. ఎందుకు కాయాలంటే తోడేలు వచ్చి గొర్రెలను ఎత్తుకుపోతారు.
పులో, సింహము, క్రూరమైన మృగాలు వచ్చి గొర్రెలను గాయపరుస్తాయి, చంపుకు తింటాయి. అందుచేత గొర్రెలను కాపరి కాయాలి. సంఘాన్ని కూడా కాపరి కాయాలి. ఈనాడు అనేక మంది దొంగ కాపరులు సంఘములో ఉన్న విశ్వాసుల్ని దొంగిలించడానికి మాటు వేసి చూస్తున్నారు. అందుచేత కాపరి కాయాలి. 2వ తిమోతి 4:2 ఉంది, వాక్యమును ప్రకటించము, సమయమందును అసమయమందును స్థిరంగా ఉండు, దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అంటే హెచ్చరించు. కాపరి వాక్యాన్ని బోధించడమే కాదు, సరి చేయాలి, హెచ్చరించాలి, బుద్ధి చెప్పాలి. మీరు బుద్ధి చెప్తే మాకు నచ్చదంటే నీ ఇష్టం పో. సంఘములో బుద్ధి చెప్పే కార్యక్రమం ఉంటుంది. ఎవడైనా లేటుగా వస్తే నువ్వు ఎందుకు లేటుగా వచ్చావని అడుగుతారు పాస్టర్ గారు. బైబిల్ చదవకపోతే ఎందుకు చదవని అడుగుతారు. నువ్వు సరిలేకపోతే అడుగుతాడు, గద్దిస్తాడు. మాకు కుదరదంటే నీ కుదిరే సంఘానికి వెళ్ళిపో, పర్వాలేదు. కానీ వాక్యానుసారంగా మాత్రం మనం జీవించాలి. మన కాపరి మనకు అప్పగించిన బాధ్యత మొదటి పేతురు 5:3 ఉంది. మీకు అప్పగింపబడిన వారిపైన పెత్తనం చేయకున్నట్లుగా మందకు మాదిరిలుగా ఉండండి అంటాడు. అన్నారా? సరే, మొదటిదేమో దేవుని మంద యొక్క కాపరి పాస్టర్ గారు. రెండవది వాక్యాన్ని బోధించేవాడు. ప్రకటించు, సమయమందు అసమయమందు బోధించు, ఖండించు, గద్దించు, హెచ్చరించు అన్నాడు. మూడవది మాదిరికరమైన వ్యక్తి పాస్టర్ గారు అంటే an example to an flock, the flock. Flock అంటే మంద, మందకు మాదిరి పాస్టర్ గారు. మాటల్లో కాకుండా జీవితంలో కూడా, ప్రవర్తనలో కూడా విశ్వాసులకు కాపరి ఆదర్శంగా ఉంటాడు. కాపరి క్రీస్తును పోలి నడుచుకోవాలి, అలాగే విశ్వాసులు కాపరిని పోలి నడుచుకోవాలి. అదే మొదటి పేతురు 5:3 మీకు అప్పగింపబడిన మంద పైన అధికారం చేయకుండా మందకు మీరు మాదిరిగా ఉండండి అంటాడు. కాపరి మాదిరిని బట్టి సంఘం నడవాలి. కాపరి ఏ విశ్వాసం నడిపిస్తుంటుంటే అదే విశ్వాసంలో సంఘము నడవాలి. నాలుగవది, నాయకత్వానికి అర్హత కలిగిన వాడు కాపరి.
అందరూ నాయకులు కాదు. మనుషులు తమకు నచ్చిన వారిని, తమను ప్రేమించే వారిని, తమకు ఇష్టమైన వారిని తమ కోసం నాయకులుగా ఎంచుకుంటారు. కానీ వాడు సంఘానికి అంతటికి నాయకులు కాదు. అది వ్యక్తిగతంగా మీకు నాయకులు కావచ్చు. సంఘానికి నాయకుడు పాస్టర్. పాస్టర్ గారు నాయకత్వ అర్హత కలిగిన వాడు. ఈ తిమోతి తీతు పత్రికల్లో కాపరి పెద్ద నాయకత్వానికి నైతిక, ఆత్మీయ మరియు గృహ సంబంధమైన అర్హతలు స్పష్టంగా ఇవ్వబడ్డాయి. కాపరి ఎలాగుండాలి? నిందారహితుడు, స్వస్థ బుద్ధి కలిగి, అతిథి ప్రియుడై. మొదటి తిమోతి 3:1-2 వరకు అతిథి ప్రియుడు, స్వస్థత బుద్ధి కలిగి ఉండాలి. ఎవడైనను నాయకత్వాన్ని అంటే అధ్యక్ష పదవిని ఆశిస్తే అటివాడు దొడ్డ పనిని అది అపేక్షిస్తున్నాడు. నిందారహితుడు అంటే ఒకే భార్యకు భర్త, ఏకపత్ని పురుషుడు, మితానుభావుడు, స్వస్థ బుద్ధి గలవాడు, మర్యాదస్తుడై, అతిథి ప్రియుడు, బోధింపదగిన వాడు ఉండాలి. విన్నారా? కాపరికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇవి మనం చూస్తున్నాం. కనుక కాపరి అర్హత కలిగిన వాడు. ఐదవది సంఘాన్ని సిద్ధపరిచేవాడు, Equipper of the saints or church. విశ్వాసులు ఎవరు సంఘాన్ని కట్టరు. విశ్వాసులు ఎవరు మొక్కలు పీకొచ్చి సంఘంలో నాటరు. కాపరి బాధ్యత సంఘాన్ని కట్టడం. సంఘం అంటే విశ్వాసులు. సంఘం అంటే ఇద్దరు ముగ్గురు కాదు. ఒక పాస్టర్ గారు ఒక ఇల్లు చూసుకున్న కుటుంబం దగ్గర ప్రార్థన పెడుతూ మా సంఘం ఎక్కడుందని అంటాడు. ఒకప్పుడు అది 1996 సంవత్సరం నేను హైదరాబాద్ వెళ్ళాను. మన్నా మినిస్ట్రీస్ ఫౌండర్ ఎన్ఎస్ కుమారపల్లి గారు, నేను ప్రక్కన కూర్చున్నారు వారింట్లో. ఆయన నేను మాట్లాడుతున్నప్పుడు బర్నబాస్ సంఘం అంటే ఎంతమందో తెలుసా అని అడిగారు ఆయన. అప్పుడు నేను ఆయన పెద్ద ఆయన కాబట్టి భయపడ్డాను మాట్లాడటానికి. ఆయన అన్నదంటే సంఘం అంటే 30 మంది ఉండాలన్నాడు ఆయన. ఎంతమంది ఉండాలి? మరి నువ్వు వెళ్ళే సంఘంలో 30 మంది ఉన్నారు లేదో చూసుకో. ఓ ముగ్గురుతోటి డబా డబా బాదుకుంటూ కుర్చీల మీద కూర్చుని కుర్చీలు ఇరిగిపోయినట్లుగా గంతులు ఇస్తూ అది సంఘం కాదు.
30 మంది ఉంటే సంఘం, 30 మందికి తక్కువ ఉంటే అది సంఘం కాదని, అది కుటుంబం అని చెప్పారు. చేత కాపరి సంఘాన్ని కట్టేవాడుగా ఉండాలి, సిద్ధపరచాలి. కేవలం సేవ చేయటమే కాదు, సభ్యులందరినీ సిద్ధపరచాలి ఆత్మీయంగా. ప్రతి విశ్వాస జీవితంలో కూడా సేవ చేయటంలో పాలు పంచుకోవడానికి ఆయన సహాయం చేయాలి. ప్రధానమైన వచనాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాల్లో వ్రాయబడిన మాటలు. అక్కడ అంటాడు, నా భాషలో చదువుతున్నాను,
మనమందరము విశ్వాస విషయములలో ఏకత్వం
ఏకత్వం పొంది
సంపూర్ణ పురుషుల వరకు
సంపూర్ణ పురుషుల వరకు అనగా, అంటే శరీరము క్రీస్తుతో ఐక్యం అనట, సంపూర్ణమైనట్లు
సమానమైన సంపూర్ణ ప్రమాణం వరకు ఆయన ఇలాగ నియమించాడు.
ఎలాగ నియమించాడు?
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణమైనట్లు,
శరీరము క్షేమాభివృద్ధి చెందినట్లు
క్రీస్తు శరీరము క్షమాభివృద్ధి పొందినట్లు, పరిచర్య ధర్మము జరిగించినట్లు సంఘములో ఆయన ఎంతని ఉపయోగించాడు?
పరిచర్య ధర్మము జరిగించినట్లు ఆయన కొందరిని అపోస్తలులుగాను,
అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను.
కొందరిని సువార్తికులుగాను, కాపరులుగాను, ఉపదేశకులుగాను.
అది ఆనాటి యెరూషలేము సంఘములో దేవుడు కొందరిని అపోస్తుల్ని, కొందరిని ప్రవక్తలను, కొందరిని సువార్తకులను, కొందరిని కాపరులను, కొందరిని ఉపదేశం నియమించాడు నాటి సంఘంలో. నేటి సంఘములో అలాగే లేదు. నేటి సంఘంలో అందరూ సుడియావాళ్ళని, తగులు పెట్టేవాళ్ళని, అసూయ పరుల్ని, అక్కడెక్కడది ఇక్కడ అక్కడ చెప్పేవాళ్ళని తమ కొరకు నిలబెట్టుకుంటున్నారు. నేటి సంఘాలు పాడైపోయినాయి. సంఘములో అపోస్తుల పరిచర్య, ప్రవక్తల పరిచర్య, సువార్తికుల పరిచర్య, కాపల పరిచర్య, ఉపదేశకుల పరిచర్య జరగాలి. అలా జరగాలంటే కాపరి సంఘాన్ని కట్టాలి. కట్టేవాడుగా, సమకూర్చేవాడుగా ఉండాలి కాపరి. ఎందుకు చెప్తున్నాను తెలుసు కాపరి? ఈవేళ ప్రపంచ కాపరుల దినోత్సవం. కాపరంటే విశ్వాసం కట్టేవాడు కానీ కొంప కొంపకి తిరిగేవాడు కాడు, సంచి భుజాన్ని వేసుకుని తిరిగేవాడు కాడు, దోచుకునేవాడు కాడు. కాపరి గౌరవప్రదమైన వాడు, అనేకుల చేత గౌరవింపబడుచున్నవాడు కాపరి. కనుక సంఘము కాపరి, కాపరి శ్రమ పరిచర్యను గుర్తించి కాపరిని సన్మానించాలి. మంచి కాపరి దొరికినందుకు గర్వించాలి, సన్మానించాలి. ఎందుకంటే కాపరి కట్టేవాడు. ఇక్కడ ఉన్న ఒక్కొక్క కుటుంబాలు కష్టములు ఉన్నప్పుడు, దుఃఖములు ఉన్నప్పుడు వాళ్ళని ఆదరించి ఆర్థిక సహాయం చేసి మానసికంగా వాళ్ళని ధైర్యపరిచి, వాళ్ళ రోగాల్లో ఉన్నప్పుడు, జబ్బుల్లో ఉన్నప్పుడు గుండెల్లో దాచుకుని వాళ్ళ కోసం ప్రార్థన చేసి ఎంతో ప్రేమించాను. కానీ ఈ రోజున ఆ ప్రేమ కనబడట్లేదు. గాలిడికి ఇచ్చిన విలువ ఆత్మీయ దైవజనుడికి ఇవ్వటం లేదు ఈనాటి సంఘం. వింటున్నారా? నేర్చుకోండి, లౌక్యం కాదు, ఆత్మీయ జీవితం నేర్చుకోండి. పరిచర్య చేస్తున్న, శ్రమ పడుతున్న, సమయం అనక అసమయం అనక వాక్యాన్ని ప్రకటిస్తున్న సేవకుని గౌరవించటం, ప్రేమించటం నేర్చుకోండి. ఎందుకంటే కాపరి సంఘాన్ని కట్టేవాడు. దేవుని స్తోత్రం. సంఘమును కట్టేవాడు. ఆరవది జాగ్రత్తగా కాసేవాడు సంఘాన్ని. వాచ్ఫుల్ ఓవర్సీర్, సంఘాన్ని కాసేవాడు. సంఘములకు వచ్చే తప్పుడు బోధలు, అపాయకరమైన విషయాలు, తప్పుడు బోధలు కాపరి కాసేవాడు, తప్పుడు బోధలు ఖండించేవాడు, అపాయకరమైన విషయాల పట్ల జాగ్రత్తగా ఉండేవాడు కాపరి. మీకు తెలియదు, చాలా మంది తప్పుడు బోధలు పడిపోతున్నారు. ఇటువంటి తప్పుడు బోధలు ఖండించేవాడు దేవుని సేవకుడై ఉన్నాడు. సంఘాన్ని దేవుడు కట్టాడు. అపొస్తలుల కార్యములు 28లో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని కాయటానికి పరిశుద్ధాత్మ దేవుడు కాపరులను సంఘం మీద అధ్యక్షులు కంటే పాస్టర్లుగా నియమించాడనే సంగతిని మర్చిపోకూడదు. నేను మీకు కాపరిగా ఉన్నానంటే మీరు నన్ను నియమించుకోలేదు, లేక నేను నాకుగా మీకు మీద కాపరగా నియమించుకోలేదు, కానీ దేవుడే నన్ను మీకు కాపరిగా నియమించాడు. గనక కాపరిని హానర్ చేయవలసిన బాధ్యత, గౌరవించాల్సిన బాధ్యత విశ్వాసానికి ఎంతైనా ఉన్నది. చివరి మాట చెప్పి ముగిస్తాను. ప్రధాన కాపరి క్రింద సేవకుడు కాపరి. పాస్టర్ గారికి పాస్టర్ యేసయ్య, కాపర్లకు కాపరి యేసయ్య. ఆయన ప్రధానమైన కాపరి. ఆయన క్రింద ప్రతి పాస్టర్ ఉంటాడు, ఎంత గొప్పవాడైనా సరే. క్రీస్తు ఒక్కడే ప్రధాన కాపరి. ఆ ప్రధాన కాపరి ఈ భూమి పైన తను తరపున సేవ చేసే వ్యక్తి మాత్రమే పాస్టర్. ఈ సేవను ఈ పాస్టర్ గారు నమ్మకంగా చేసినందుకు ప్రధాన కాపరి వచ్చినప్పుడు రాకడలో ఆయన బహుమానాన్ని ఇస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు. మొదటి పేతురు 5:4 చూస్తాం. 5:4, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటాన్ని పొందుదురు. చూసారా? ప్రధాన కాపరిని యేసుక్రీస్తు వచ్చినప్పుడు వాడబారని మహిమ కిరీటాన్ని పొందుకుంటారు. కాపరులకు మహిమ కిరీటం దేవుడిస్తాడు. మరి విశ్వాసులకు వారు నమ్మకంగా ఉంటే, సేవకునికి నమ్మకంగా ఉంటే అనేకమైన బహుమానాలు ఇహమందు పరమందు కూడా దేవుడు ఇస్తాడు. మన దేవుడు, మన యేసు నమ్మకమైన వాడు.
Our God is that Jesus Christ faithful. ఆయన నమ్మదగిన వాడు, మనము కూడా నమ్మదగిన వారిగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, మనము కూడా యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన నీతిమంతుడు, అంటే పాపము లేనివాడు, పాపరహితుడు. మనము కూడా మన ప్రతి పాపాన్ని యేసు రక్తంలో కడుక్కుని నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ లక్షణాలన్నీ మన హృదయంలోనికి, మన జీవితంలోకి రావాలంటే మన హృదయ తలంపులు మారాలి, మన దృష్టి మారాలి. వాక్యం విన్నప్పుడు బాగా ఉంటాం, తర్వాత మళ్ళా హృదయం చెడిపోద్ది, పాడైపోద్ది, గందరగోళానికి గురైపోద్ది. ఎంత వాక్యాన్ని విన్నాం, బయటికి వెళ్ళిన తర్వాత అంతా ద్వేషమే, అసూయే, కోపమే, పగే. దైవజనుడు ఆయన పెద్ద ఆయన, మనకంటే ఆత్మీయుడు, ఒక మాట అన్నారు మన క్షేమం కోసం అని సహిస్తారా? జీవితాలు మార్చుకోండి, సరి చేసుకోండి, ఆత్మీయులుగా క్రీస్తు ప్రేమ కలిగి బ్రతకండి. దేవుడు ఉంటాడు, దేవుడు రాజ్యం ఉంటుంది. ఆయన రాజ్యంలోకి వెళ్ళాలంటే నీతి కలిగి నమ్మకం కలిగి జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి, నీ అందించిన వర్తమానాన్ని బట్టి వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.